ప్రతిదినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల 28వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. యోహాను పత్మసు ద్వీపంలో ఉన్నాడు. మనుష్య సంచారం లేదు, అంతా రాతి నేల. దేవుని వాక్యాన్ని, క్రీస్తు సువార్తని ప్రకటించినందువల్ల అతనికి ఆ ద్వీపంలో కారాగారవాసం విధించారు. ఎఫెసులోని తన స్నేహితులకి దూరమై సంఘంతో కూడి దేవుణ్ణి ఆరాధించే అవకాశం కరువై పోకిరితనం, శత్రుభావం మూర్తీభవించిన తన తోటి ఖైదీలే సహచరులుగా ఉన్న పరిస్థితుల్లో అతని ఎదుట ఒక తలుపు తెరుచుకుంది. దర్శనాలు కలిగాయి. యాకోబుని గుర్తు చేసుకోండి. తండ్రి ఇల్లు విడిచిపెట్టి గమ్యం లేని ప్రయాణం మొదలుపెట్టాడు. ఎడారి ప్రదేశంలో కటిక నేల మీద పడుకున్నాడు. కానీ అతనికి వచ్చిన కలలో పరలోకానికి ఎక్కిపోయే నిచ్చెన, దానికి పైగా దేవుని దర్శనాన్ని చూశాడు. వీళ్లే కాదు, చాలామంది కోసం పరలోకపు ద్వారాలు తెరుచుకున్నాయి. అయితే ఇహలోకంలో వాళ్ళ పరిస్థితిని బట్టి చూస్తే వాళ్ళకలాంటి దర్శనం రావడం ఆశ్చర్యమే. ఖైదీలకి, చెరలో ఉన్నవారికి, అస్తమానము శ్రమలు పొందేవారికి, మరణశయ్యలకి అంకితమైపోయిన వారికి, ఒంటరి బాటసారులకి దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఆశ ఉండి కూడా ఇంటి పనిభారం మూలంగా ఆరాధనకు వెళ్ళలేని ఇల్లాళ్లకు ఈ తలుపులు తెరుచుకొని ఆహ్వానాన్నిచ్చాయి. అయితే కొన్ని షరతులు ఉన్నాయి. ఆత్మావేశం అంటే ఏమిటో తెలియాలి, హృదయశుద్ధి ఉండాలి, విశ్వాసంలో విధేయత ఉండాలి, క్రీస్తు అనే జ్ఞానం కోసం సమస్తాన్ని నష్టంగా ఎంచుకోగలిగి ఉండాలి. ఈ విధంగా మన సమస్తము దేవుడే అయినప్పుడు మన జీవితం, నడత, తీరుతెన్నులు ఆయనకు అంగీకారమైనప్పుడు మన కోసం కూడా ఈ తలుపులు తెరుచుకుంటాయి. దేవుని పర్వతాలు గుబులు కలిగిస్తున్నాయి, విశ్రమించమన్నాడక్కడ కొంతసేపు. శుభ్రమైన గాలి వీచే కొండ చర్యలు, ఉదయ సంధ్యకి తొలిముద్దు ఇచ్చే శిఖరాలు. దేవుని ఎడారులు విశాలంగా గోధుమ వన్నెలో ఉన్నాయి. అంతులేని ఇసుక సముద్రంలో ఒంటరితనం.
అక్కడ ఆయన పరలోకపు తెర పైకెత్తాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, తండ్రి మాకు ఇచ్చిన మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా. అయ్యా, మా యొక్క జీవితంలో తండ్రి నీ తలుపులు తెరుచుకోవాలంటే, ఆ పరలోకపు తలుపులు తెరవబడి ఉండాలంటే మాకు కావలసిన విశ్వాసం గురించి, సమర్పణ గురించి నువ్వు మాట్లాడుతూ వచ్చావు ప్రభువా. అవును తండ్రి, ఎడారిలో సెలవులు ఇచ్చిన నీ బిడ్డలైన మాలో ప్రభువా సంపూర్ణమైన సమర్పణ, విశ్వాసం కలిగి ఉండటం, త్యాగం కలిగి ఉండటం, హృదయశుద్ధి కలిగి ఉండే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినమును తండ్రి ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎయిడ్స్తో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కనికరంగా తండ్రి స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం. క్యాన్సర్తో బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభువా. కనికరం చూపించండి అయ్యా. నీవే గొప్ప స్వస్థత, గొప్ప విడుదల యేసుక్రీస్తు నామములో కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నామయ్యా. సహాయం చేయండి అయ్యా. అలాగున ప్రభువా ఇంకా అనేక విధాలైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. అలాగున గుండె సంబంధమైన వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. ఇంకా అలాగున తండ్రి ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి నీ రక్త ప్రోక్షణతో ప్రభువా వారు స్వస్థత పొందే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున తండ్రి శరీరంలో ఇంకా అనేకమైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. మోకాళ్ళ నొప్పులతో, అలాగున తండ్రి తల నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. ఇంకా అలాగున తండ్రి శరీరంలో ఇంకా అనేక విధమైన అవయవాల బాధతో, నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించమని వేడుకొంచు ప్రభు. మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభా. కనికరం గల తండ్రి వారిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. నీ చిత్తమైతే మరలా వాళ్ళు మంచి మానసిక స్థితిలోకి రావటానికి నువ్వు సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినము నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానున్న యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.